మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. సహోదర సహోదరి వర్గం నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలని మీరు అందుకోగలుగుతారు. వృత్తిపూర్వకంగా అదనపు బరువు బాధ్యతలు, పెద్దవాళ్లతోటి పరిచయాలు, ఇంక్రిమెంట్ వచ్చే విధంగా బోనస్సులు, గుర్తింపు వచ్చే విధంగా పరిస్థితులు మారుతాయి. కొన్ని సందర్భాలలో జీవిత భాగస్వామి ఇచ్చే సలహాలు, సూచనలు చికాకు కలిగించడము, ఏ సమాధానం చెప్పలేనటువంటి ఒక పరిస్థితికి కారణమవుతాయి. ఆగి ఆలోచించి వ్యవహరించండి. ఎవ్వరు మనం చెడిపోవాలనో మనం ఏడవాలనో కోరుకోరు. ఒకవేళ ఎవరైనా ఇచ్చిన సలహాలు మనం పాటించి నష్టపోయినట్లయితే కేవలంగా ఆలోచనలలో లేదా వేసుకున్నటువంటి ప్రణాళికలలో లోపం మాత్రమే. ఎవరిని వ్యక్తిగతంగా దూషించద్దు, ద్వేషించద్దు. మరీ ప్రత్యేకంగా ఈ విషయం జీవిత భాగస్వామి విషయంలో అప్రమత్తంగా ఉండండి. మన బాగోగులు కోరుకునేటువంటి ప్రధానమైనటువంటి మనిషి మన జీవితంలో ఎవరైనా ఉన్నారంటే అది జీవిత భాగస్వామి మాత్రమే. మనల్ని నమ్మి ఏడడుగులు వేశారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. పరస్పర నమ్మకంతో ఒక ఆశాజనకమైనటువంటి జీవితాన్ని గడుపుతామని వాళ్ళు మనతో కూడా వచ్చారు. ఏవైనా పొరపాటు జరుగుండొచ్చు, అంత మాత్రమే. ఇదేదో కావాలని ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కొన్ని నూతన పథకాలను, ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. రూపాయి పెట్టుబడి లేకుండా చేసే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రవేశించాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా అదనపు బరువు బాధ్యతలను స్వీకరిస్తారు. పెద్దవాళ్లతోటి పరిచయాలు ఏర్పడతాయి. ఉన్నతాధికారుల మెప్పుని, అండని అందుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం నుండి, స్నేహితుల నుండి, బంధుమిత్రుల నుండి విమర్శలను ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఒకళ్ళకి నచ్చిన విషయం చేస్తే మరొకరికి నచ్చదు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరిని ఒప్పించాలి, మెప్పించాలి అంటే కష్టంగా మారుతోందన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. సొంత నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. స్వేచ్ఛగా బ్రతకాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా అనారోగ్య సమస్యలు రావచ్చు. లంగ్స్ కు సంబంధించి, కిడ్నీలకు సంబంధించి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కొన్ని సందర్భాలలో భయానికి గురయ్యి మర్చిపోయే అవకాశం ఉంది. చదువుకున్నది మర్చిపోయే అవకాశం ఉంది. యోగా, మెడిటేషన్ చెయ్యండి. ధైర్యంగా ఏ వస్తే అది రాయండి. విజయం మీ సొంతం అవుతుంది. చదువుకునేటప్పుడే ఒకటికి నాలుగు సార్లు చదువుకోవడం, కష్టపడి సాయశక్తులారా మీరు చేసే ప్రయత్నం మీరు చెయ్యండి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామాలు కంఠస్థం చేశాము, మనం చక్కగానే చదువుతున్నాం కదా అన్న విధంగా వద్దు. చక్కగా క్రమశిక్షణతో కూర్చొని నిదానంగా స్వామివారిని పూజించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సమస్యలు అధికంగా ఉన్నవాళ్ళు, ప్రత్యేకించి శత్రు బాధలతోటి విసిగి వేసారిపోతున్న వాళ్ళు, డబ్బులు రాక ఇక్కట్లు పడుతున్న వాళ్ళు శ్రీ చండీ పాశుపత హోమాన్ని జరిపించండి. మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుబడి కింద పెట్టారో అవి వెనక్కి తిరిగి రావటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చెయ్యండి. ప్రథమ తాంబూలాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, పద్మావతి దేవి అమ్మవారికి మూడు తమలపాకులలో చెంచాడు ప్రథమ తాంబూలాన్ని ఉంచి స్వామివారికి అమ్మవారికి నివేదించి భార్యాభర్తలు స్వీకరిస్తే అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని అనుభవించగలుగుతారు.